Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ rythu bharosa పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల పద్దెనిమిది లేదా పంతొమ్మిది తారీఖుల నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa పథకం ద్వారా ఒక ఎకరం నుంచి పది ఎకరాల రైతులకు సాయం చేయనున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు ముందుగా జమ అవుతుంది అనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక rythu bharosa అనే పథకం ద్వారా వారికి ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారు. గతంలో రైతు బంధు పథకం ఉండేది, ఇప్పుడు rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా, అంటే పది ఎకరాల వరకు కూడా రైతులకు ఈ సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే దరఖాస్తు చేసుకోండి వెంటనే కూడా. ఈ దరఖాస్తు చేసుకున్న వారందరినీ కూడా పరిశీలించి వారికి ఈ నెల పద్దెనిమిది లేదా పంతొమ్మిది తారీఖుల నుంచి కూడా ఈ rythu bharosa సాయాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి త్వరలోనే మనకు డబ్బులు జమ అవుతాయి. కాబట్టి అన్ని వివరాలు కూడా సక్రమంగా చేసుకుని రైతులందరూ కూడా వెంటనే అప్డేట్ చేసుకుని పెట్టుకోండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.